చాలా కష్టపడి ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది. కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ. ఆరవ తరగతి ఈవీఎస్ మన ఆహారం.
అరటిపండులో
అరటిపండులో మన శరీరానికి పనికి వచ్చే పొటాషియం అనే పదార్థం ఉంటుంది.
ఖాళీ
ఖాళీ కడుపుతో అరటిపండును తినకూడదు. దానిలో ఉండే చక్కెర ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఏదైనా మాంసకృత్తులున్న పదార్థంతో కలిపి తినాలి. చికోరి జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. బీట్రూట్లో పిండి పదార్థాలు ఎక్కువ పరిమాణంలో ఉంటాయి. కాబట్టి వాటిని తరచుగా తినడం మంచిది. బఠానీలలో మాంసకృత్తులు సమృద్ధిగా ఉంటాయి. అయితే కొందరిలో ఇవి అలర్జీ కలిగిస్తాయి. కొందరికి ఉల్లి ఉల్లిపాయల్లో ఉండే యాంటీఆక్సిడెంట్లు మనలను రోగాల బారి నుంచి కాపాడే పదార్థాలు. వీటికి anti allergic, antiviral, anti histaminic గుణాలు ఉన్నాయి. చిలకడ దుంపలలో రక్తాన్ని శుద్ధి చేసే పదార్థాలు, కెరోటినాయిడ్ యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. టమోటాలో విటమిన్ సి అనే పదార్థం ఉంటుంది. ఇది విత్తనాల చుట్టూ ఉండే జెల్లీ వంటి పదార్థపు గుజ్జులో అధికంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని కలిగిస్తుంది. టమోటాలో కెరోటినాయిడ్లు మరియు లైకనోపినాలు సమృద్ధిగా ఉంటాయి. కెరోటినాయిడు అధికముగా గల ఆహార పదార్థాలు తినడం వలన కాన్సర్కు గురయ్యే ప్రమాదం తగ్గును. మనం శక్తి కోసం, ఆరోగ్యం కోసం ఆహారాన్ని తీసుకుంటాం. తెలంగాణలో చాలా ప్రాంతాల్లో ప్రతిరోజు చేసే భోజనంలో అన్నం, పప్పు, కూరల లాంటి ఆహార పదార్థాలు తినడం సర్వసాధారణం. ఆహారాన్ని తయారు చేయటానికి ఉపయోగించే ఆహార పదార్థాలను దినుసులు అంటారు. జంతువుల నుండి పాలు, గుడ్లు, మాంసం లభిస్తాయి. మేకలు, గొర్రెల నుండి మాంసం లభిస్తే కోళ్లు, బాతుల నుండి మాంసంతో పాటు గుడ్లు కూడా లభిస్తాయి. గోబీ అనగా కాలీఫ్లవర్. పాలకూర, కొత్తిమీర మొక్కలలో ఆకులను, గోబీ, కాలీఫ్లవర్ మొక్కలలో పువ్వును, టమాటా, మునగ చెట్లలో కాయలను ఆహారంగా తీసుకుంటాము. ఉప్పు అనేది ఒక ఖనిజం. ఇది సముద్రం నుండి లభిస్తుంది. తయారు చేయడానికి వివిధ రకాల వంట దినుసులను అనగా సుగంధ ద్రవ్యాలను ఉపయోగిస్తాం. ఏలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, నల్ల మిరియాలు మొదలైన వాటిని సుగంధ ద్రవ్యాలు అంటారు. పాయసం తయారు చేయడానికి ఎండిన పండ్లను, డ్రై ఫ్రూట్స్ ఉపయోగిస్తాము. జీడిపప్పు, బాదం, కిస్మిస్ మొదలైన వాటిని ఎండిన పండ్లు, డ్రై ఫ్రూట్స్ అంటారు.
ఎండిన పండ్లు, డ్రై ఫ్రూట్స్ ఇచ్చే మొక్కలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతాయి. ఇవి ఎక్కువ పరిమాణంలో లభించవు, కావున వీటి ఖరీదు ఎక్కువగా ఉంటుంది. మొక్కలోని ఆకులు, వేర్లు, విత్తనాలు, పండ్లను సాధారణంగా ఆహారంగా ఉపయోగిస్తాం. కాండాలు, పువ్వులను ఎక్కువగా ఉపయోగించం. ఒక ప్రాంతంలో నివసించే మనుషుల ఆహారపు అలవాట్లు దాదాపుగా ఒకే విధంగా ఉంటాయి. మన రాష్ట్రం భౌగోళిక, శీతోష్ణ పరిస్థితులు వరి పండించడానికి ఎక్కువ అనుకూలంగా ఉండడం వలన వరిని ఎక్కువగా పండిస్తున్నాము. మనం సాధారణంగా బియ్యంను ప్రధాన ఆహారంగా ఉపయోగిస్తాం. గోధుమలతో గాని మొక్కజొన్నలతో గాని పోల్చి చూస్తే బియ్యం, బియ్యపు ఉత్పత్తులను మనం ఎక్కువగా తింటాం. రాజస్థాన్లో వరి కంటే ఎక్కువగా మొక్కజొన్నలు, సజ్జలు, గోధుమలు ఉత్పత్తి అవుతాయి. అందుకే రాజస్థాన్లో అన్నంకు బదులు చపాతీలను లేదా రొట్టెలను ప్రధానమైన ఆహారంగా ఉపయోగిస్తారు. అన్నం వండడానికి బియ్యంను ఉడికిస్తారు. ఇడ్లీను తయారు చేయడానికి మినప పిండిని బియ్యం రవ్వతో కలిపి పులియబెట్టి తరువాత ఆవిరి మీద ఉడికిస్తారు. బంగాళదుంప చిప్స్ను నూనెలో వేయిస్తారు. ఉడికించడం, బంగాళదుంపలు, గుడ్లు ఆవిరిలో ఉడికించడం, ఇడ్లీలు పులియబెట్టడం, పాలు నుండి పెరుగు వేయించడం, పల్లీలు ఎక్కువ నూనెలో వేయించడం, పకోడీ, పూరి తక్కువ నూనెలో వేయించడం, చికెన్, చేపలు. చాపింగ్, మిక్సింగ్ చిన్న చిన్న ముక్కలుగా తరగడం మరియు కలపడం. కటింగ్, మిక్సింగ్ పెద్ద ముక్కలుగా కోసి కలపడం. ఆహారపు రుచి వంట చేసే విధానం మీద, అందులో ఉపయోగించే వంట దినుసుల మీద, మన సంస్కృతికి సంబంధించిన అలవాట్ల మీద ఆధారపడి ఉంటుంది. కూరగాయలను ఉపయోగించి వివిధ రకాల ఆకారాలు, డిజైన్లతో అందంగా అలంకరించడాన్ని వెజిటేబుల్ కార్వింగ్ అంటారు. ఆహార పదార్థాలను నిల్వ చేయడానికి ఉపయోగించే రసాయనాలు, రంగుల వల్ల కాన్సర్ వంటి వ్యాధులు వస్తాయి. పచ్చళ్లను నిల్వ చేయడానికి ఉప్పు, కారం, నూనె, పసుపు పొడిని ఉపయోగిస్తారు. తీర ప్రాంతాల్లో చేపలను నిల్వ చేయడానికి వాటికి పొగ పెడతారు. పొగబెట్టే విధానంను తంపట వేయడం అంటారు. చక్కెర పాకం లేదా తేనెను పండ్లను నిల్వ చేసే పదార్థాలుగా ఉపయోగిస్తారు. పండ్లను జామ్ లేదా పండ్ల రసాలుగా మార్చి నిలువ చేస్తారు. సాలడ్ అనే పదం సాలటా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. సాలటా అంటే ఉప్పు అని అర్థము. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.